నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము దశోత్తర శతతమః సర్గః, 110వ సర్గ. వశిష్ఠుడు సృష్టి పరంపరను ఇక్ష్వాకు వంశ పరంపరను తెలిపి జ్యేష్ఠుడే రాజు అగుట యుక్తము అని నిర్ణయించి రాముని రాజ్యము స్వీకరింపుము అని పలుకుట. క్రుద్ధమాజ్ఞాయ రామం తు వశిష్ఠః ప్రత్యువాచ జాబాలిరపి జానీతే లోకస్యాస్య గతాగతం. రామునకు కోపము వచ్చినట్లు గుర్తించి వశిష్ఠుడు ఇట్లు పలికెను: జనులు ఆయా లోకములకు పోవుచూ తిరిగి వచ్చుచూ ఉందురు అని జాబాలికి కూడా తెలియును. నివర్తయితు కామస్తు త్వామేతద్వాక్యముక్తవాన్ ఇమాం లోక సముత్పత్తిం లోకనాథ నిబోధ మే. కేవలము నిన్ను అయోధ్యకు మరలింపవలెను అని మాత్రమే అతడు ఇట్లు పలికినాడు. లోకములకు ప్రభువైన ఓ రామా, ఈ లోకము ఎట్లు పుట్టినదో చెప్పెదను వినుము. సర్వం సలిలమేవాసీత్ పృథివీ యత్ర నిర్మితా తతః సమభవద్బ్రహ్మా స్వయంభూర్దైవతైః సహ. సృష్టి ప్రారంభమున అంతయు జలమయమై ఉండెను. దానిపై భూమి పుట్టెను. అటు పిమ్మట దేవతలు బ్రహ్మదేవుడు పుట్టిరి. సవరాహస్తతో భూత్వా ప్రోజ్జహార వసుంధరాం అసృజచ్చ జగత్సర్వం సహపుత్రైః కృతాత్మభిః. ఆ బ్రహ్మదేవుడు వరాహ రూపము ధరించి భూమిని ఉద్ధరించెను. శిక్షితమైన బుద్ధిగల తన పుత్రులైన మరీచ్యాదులతో కలిసి ఆతడు ఈ జగత్తునంతనూ సృష్టించెను. వివరణ: బ్రహ్మయే వరాహ అవతారము ఎత్తి భూమిని ఉద్ధరించెనని కూడా కొన్ని పురాణములలో ఉన్నది. అందుచేత విష్ణువు అను పదమును అధ్యాహారము తెచ్చుకొని ఆతడు వరాహావతారమున భూమిని ఉద్ధరించెను అని పూర్వ వ్యాఖ్యాతలు చెప్పినట్లు గ్రహించవలసిన పని లేదు. ఆకాశ ప్రభవో బ్రహ్మా శాశ్వతో నిత్య అవ్యయః తస్మాన్ మరీచిః సంజజ్ఞే మరీచేః కశ్యపః సుతః.
శాశ్వతుడు, నిత్యుడు, వినాశము లేనివాడు అయిన బ్రహ్మదేవుడు పరబ్రహ్మ నుండి పుట్టెను. బ్రహ్మదేవునకు మరీచి, ఆతనికి కశ్యపుడు కుమారులుగా పుట్టిరి. వివస్వాన్ కశ్యపాత్ జజ్ఞే మనుర్వైవస్వతః సుతః సతు ప్రజాపతిః పూర్వమిక్ష్వాకుస్తు మనోః సుతః. కశ్యపునకు సూర్యుడు కుమారుడుగా పుట్టెను. పూర్వము ప్రజాపతిగానున్న మనువు సూర్యుని కుమారుడు. మనువు కుమారుడు ఇక్ష్వాకువు. యస్యేయం ప్రథమం దత్తా సమృద్ధా మనునామహి తమిక్ష్వాకుమయోధ్యాయాం రాజానం విద్ధి పూర్వకం. మనువు మొదట సమృద్ధమైన ఈ భూమిని ఎవనికి ఇచ్చెనో ఆ ఇక్ష్వాకువే మొదటి అయోధ్య రాజు అని తెలుసుకొనుము. ఇక్ష్వాకోస్తు సుతః శ్రీమాన్ కుక్షిరేవేతి విశ్రుతః కుక్షే రథాత్మజో వీరో వికుక్షిరుదపద్యత. ఇక్ష్వాకువునకు శ్రీమంతుడైన కుక్షి కుమారుడుగా పుట్టెను. కుక్షి కుమారుడు వికుక్షి. వికుక్షేస్తు మహాతేజా బాణః పుత్రః ప్రతాపవాన్ బాణస్యతు మహాబాహురనరణ్యో మహాయశాః. వికుక్షికి గొప్ప తేజస్సు కలవాడు, ప్రతాపవంతుడు అయిన బాణుడు పుత్రుడుగా పుట్టెను. బాణునకు గొప్ప బాహువులు కలవాడు, గొప్ప కీర్తి కలవాడు అయిన అనరణ్యుడు పుట్టెను. నానావృష్టిర్బభూవాస్మిన్ న దుర్భిక్షం సతాంబరే అనరణ్యే మహారాజే తస్కరో నాపి కశ్చన. సత్పురుషులలో శ్రేష్ఠుడైన ఈ అనరణ్య మహారాజు రాజ్యము చేయుచున్నప్పుడు అనావృష్టి కాని దుర్భిక్షము కాని కలుగలేదు. ఒక్క దొంగ కూడా లేకుండెను. అనరణ్యాన్ మహాబాహుః పృథూరాజా బభూవః తస్మాత్ పృథోర్మహారాజస్త్రిశంకురుదపద్యత ససత్యవచనాద్వీరః సశరీరో దివం గతః. అనరణ్యునకు మహాబాహువైన పృథువు అను రాజు పృథువునకు త్రిశంకువు పుట్టిరి. వీరుడైన త్రిశంకువు సత్యవాక్య వరముచే శరీరముతో స్వర్గమునకు వెళ్ళినాడు. త్రిశంకోరభవత్సూనుర్దుందుమారో మహాయశాః దుందుమారాన్ మహాతేజా యువనాశ్వో వ్యజాయత.
త్రిశంకువునకు గొప్ప కీర్తిగల దుందుమారుడు, దుందుమారునకు గొప్ప తేజస్సుగల యువనాశ్వుడు పుట్టిరి. యువనాశ్వసుత శ్రీమాన్ మాంధాతా సమపద్యత. మాంధాతుస్తు మహాతేజాః సుసంధిరుదపద్యత. సుసంధేరపి పుత్రౌ ద్వౌ ధ్రువసంధి ప్రసేనజిత్ యశస్వీ ధ్రువసంధేస్తు భరతో రిపుసూదనః. శ్రీమంతుడైన మాంధాత యువనాశ్వుని కుమారుడు. మాంధాతకు మహాతేజశాలి అయిన సుసంధి పుట్టెను. సుసంధికి ధ్రువసంధి, ప్రసేనజిత్తు అను ఇద్దరు కుమారులు పుట్టిరి. కీర్తికలవాడు శత్రు సంహారకుడు అయిన భరతుడు ధ్రువసంధి కుమారుడు. భరతాత్తు మహాబాహో రసితో నామ జాయత యస్యైతే ప్రతిరాజాన ఉపపద్యంత శత్రవః హైహయాస్తాలజంఘాశ్చ శూరాశ్చ శశిబిందవః. భరతునకు అసితుడు పుట్టెను. ఆతనికి హైహయులు, తాళజంఘులు, శూరులైన శశిబిందులు అను రాజవంశీయులు శత్రువులైరి. తాంస్తు సర్వాన్ ప్రతివ్యూహ యుద్ధే రాజా ప్రవాసితః సచ శైలవరే రమ్యే బభూవాభిరతో మునిః. అసితుడు ఆ శత్రురాజులందరినీ ఎదిరించగా వారు అతనిని తరిమివేసిరి. అప్పుడు ఆతడు అందమైన పర్వతమును ఆశ్రయించి అక్కడ మునివృత్తిని అవలంబించెను. ద్వేచాస్య భార్యే గర్భిణ్యౌ బభూవతురితి శృతిః ఏకా గర్భ వినాశాయ సపత్న్యై గరళం దదౌ. అసితుని ఇద్దరు భార్యలు గర్భవతులై ఉండిరి. వారిలో ఒక భార్య సవతి గర్భము నశించుటకు ఆమెకు విషము పెట్టెను. భార్గవశ్చ్యవనో నామ హిమవంతముపాశ్రితః తం ఋషిం సముపాగమ్య కాళిందీత్వభ్యవాదయత్ సతామభ్యవదద్విప్రో వరేప్సుం పుత్ర జన్మని. భృగువంశమునకు చెందిన చ్యవన మహర్షి హిమవత్పర్వతముపై నివసించుచుండెను. అసితుని భార్య అయిన కాళింది ఆతని దగ్గరకు వెళ్లి నమస్కరించెను. పుత్రుడు జన్మించవలెను అను వరమును కోరుచున్న ఆమెను చూచి ఆ బ్రాహ్మణుడు ఇట్లు పలికెను. పుత్రస్తే భవితా దేవి మహాత్మా లోక విశ్రుతః ధార్మికశ్చ సుశీలశ్చ వంశకర్తారి సూదనః. ఓ దేవి, నీకు మహాత్ముడు, లోక ప్రసిద్ధుడు, ధార్మికుడు, ఉత్తమశీలుడు, వంశోద్ధారకుడు, శత్రు సంహారకుడు అయిన పుత్రుడు పుట్టును. కృత్వా ప్రదక్షిణం హృష్టా మునిం తమనుమాన్య చ.
పద్మపత్ర సమానాక్షం పద్మగర్భ సమప్రభం తతః సా గృహమాగమ్య దేవీ పుత్రం వ్యజాయత. ఆ కాళిందీదేవి చాలా సంతోషించి ఆ చ్యవన మహర్షికి ప్రదక్షిణము చేసి ఆతని అనుమతి పొంది ఇంటికి వచ్చి పద్మపత్రముల వంటి నేత్రములు కలవాడు, బ్రహ్మ సమానమైన కాంతి కలవాడు అయిన కుమారుని కనెను. సపత్న్యాతు గరస్తస్యై దత్తో గర్భజిఘాంసయా గరేణ సహతేనైవ జాతః ససగరోభవత్. ఆమె గర్భమును చంపవలెను అని ఆమె సవతి విషము పెట్టెను. ఆ పిల్లవాడు విషముతోనే పుట్టుటచేత సగరుడు అయ్యెను. సరాజా సగరో నామ యః సముద్రమఖానయత్ ఇష్ట్వా పర్వణి వేగేన త్రాసయంతమిమాః ప్రజాః. ఆ సగర చక్రవర్తి యజ్ఞము చేసి యజ్ఞాశ్వమును అన్వేషించు సమయమునందు పర్వములలో పొంగి ప్రజలను భయపెట్టుచున్న సముద్రమును తవ్వించెను. అసమంజస్తు పుత్రోభూత్ సగరస్యేతి నః శ్రుతం జీవన్నేవ సపిత్రాతు నిరస్తః పాపకర్మకృత్. ఆ సగరునకు అసమంజుడు అను పుత్రుడు కలిగెను. ఆతడు పాపకర్మలు చేయుటచే తండ్రి ఆతనిని జీవించియుండగానే పరిత్యజించెను. అంశుమానితి పుత్రోభూదసమంజస్య వీర్యవాన్ దిలీపోంశుమతః పుత్రో దిలీపస్య భగీరథః. అసమంజునకు పరాక్రమశాలి అయిన అంశుమంతుడు, అంశుమంతునకు దిలీపుడు, దిలీపునకు భగీరథుడు పుట్టిరి. భగీరథాత్ కకుత్స్థస్తు కాకుత్స్థాయేన విశ్రుతాః కకుత్స్థస్య చ పుత్రోభూద్రఘుర్యేన చ రాఘవాః. ఆ భగీరథునకు కకుత్స్థుడు అను పుత్రుడు పుట్టెను. ఆతనిని బట్టియే మీకు కాకుత్స్థులు అను పేరు వచ్చినది. కకుత్స్థునకు రఘువు అను పుత్రుడు పుట్టెను. ఆతనిని బట్టియే మీకు రాఘవులు అని పేరు వచ్చినది. రఘోస్తు పుత్ర తేజస్వీ ప్రవృద్ధః పురుషాదకః కల్మాషపాదః సౌదాస ఇత్యేవం ప్రథితో భువి. రఘువు యొక్క పుత్రుడు తేజశాలి అయి పెరిగి లోకములో పురుషాదకుడు, కల్మాషపాదుడు, సౌదాసుడు అను పేర్లతో ప్రసిద్ధుడయ్యెను. కల్మాషపాద పుత్రోభూచ్ఛంఖణస్త్వితి విశ్రుతః యస్తు తద్వీర్యమాసాద్య సహసైన్యోవ్యనీనశత్. కల్మాషపాదుని పుత్రుడు శంఖణుడు. ఆతడు తండ్రితోనే యుద్ధము చేసి ససైన్యముగా నశించెను. శంఖణస్య చ పుత్రోభూచ్ఛూరః శ్రీమాన్ సుదర్శనః సుదర్శనస్యాగ్నివర్ణః అగ్నివర్ణస్య శీఘ్రగః.
శీఘ్రగస్య మరుః పుత్రో మరోః పుత్రః ప్రశుశ్రువః. ప్రశుశ్రువస్య పుత్రోభూదంబరీషో మహాద్యుతిః. అంబరీషస్య పుత్రోభూన్నహుషః సత్యవిక్రమః. నహుషస్య చ నాభాగః పుత్రః పరమధార్మికః. అజశ్చ సువ్రతశ్చైవ నాభాగశ్చ సుతావుభౌ. అజస్యైవ చ ధర్మాత్మా రాజా దశరథః సుతః. శంఖనుని కుమారుడు శ్రీమంతుడు శూరుడు అయిన సుదర్శనుడు. ఆతని కుమారుడు అగ్నివర్ణుడు. ఆతని కుమారుడు శీఘ్రగుడు. ఆతని కుమారుడు మరువు. ఆతని కుమారుడు ప్రశుశ్రువుడు. ఆతని కుమారుడు మహాకాంతిశాలి అయిన అంబరీషుడు. ఆతని కుమారుడు సత్యవిక్రముడైన నహుషుడు. ఆతని కుమారుడు పరమధార్మికుడైన నాభాగుడు. నాభాగునకు అజుడు సువ్రతుడు అను ఇద్దరు కుమారులు. ధర్మాత్ముడైన దశరథ మహారాజు అజుని యొక్క కుమారుడే. తస్య జ్యేష్ఠోసి దాయాదో రామ ఇత్యభివిశ్రుతః. తద్గృహాణస్వకం రాజ్యమవేక్షస్వజనం నృప. రాముడు అను ప్రసిద్ధ నామధేయము గల నీవు ఆ దశరథుని జ్యేష్ఠ కుమారుడవు. ఆతని రాజ్యముపై అధికారము కలవాడవు. అందుచేత ఓ రాజా, నీ రాజ్యమును నీవు గ్రహించి ప్రజలను పాలింపుము. ఇక్ష్వాకూణాం హి సర్వేషాం రాజా భవతి పూర్వజః. పూర్వజేనాపరః పుత్రో జ్యేష్ఠో రాజ్యేభిషిచ్యతే. ఇక్ష్వాకు వంశీయులలో జ్యేష్ఠపుత్రుడే రాజు అగును. జ్యేష్ఠుడు ఉండగా చిన్నవాడు రాజు కాడు. జ్యేష్ఠుడే రాజ్యాభిషిక్తుడు అగును. సరాఘవాణాం కులధర్మమాత్మనః సనాతనం నాద్య విహంతుమర్హసి. ప్రభూతరత్నా మనుషాధిమేదినీం ప్రభూతరాష్ట్రాం పితృవన్మహాయశః. గొప్ప కీర్తిగల ఓ రామా, నీవు ఇప్పుడు అతి ప్రాచీనమైన రఘువంశీయుల ఆ కులధర్మమును చెరచవద్దు. అధికమైన రత్నములు విశాలములైన రాష్ట్రములు గల ఈ భూమిని నీ తండ్రి వలనే పరిపాలించుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే దశోత్తరశతతమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.